Hello everyone, నేను విజయ్ గుప్తా. ఇక్కడ జగదాంబ దగ్గర ఒక చిన్న ఇష్యూ అయింది 2 డేస్ బ్యాక్. పోస్ట్ జగదాంబలో రాజాసాబ్ పోస్టర్ ఉంది. అతను ప్రభాస్ పిక్చర్ కి క్లిక్ చేస్తుంటే అతనికి నేను పిక్చర్ తీసాను అనుకోనని చెప్పి అతను నన్ను స్లాప్ చేసి బూతులు తిట్టి వెళ్ళిపోయాడు అనమాట. నేను అది ఇన్స్టాగ్రామ్ లోనూ సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత దిశ పోలీస్ స్టేషన్ లో కూడా మనం కంప్లైంట్ ఇచ్చాము. పి శ్రీనివాస్ సార్ దాన్ని ఫర్దర్ గా ఇన్వెస్టిగేట్ చేస్తా అన్నారు. నెక్స్ట్ దాన్ని దివాకర్ సార్ కొంచెం ముందుకు తీసుకెళ్లారు. అతను నేను ఇచ్చిన పిక్చర్ కానీ ఏమీ క్లారిటీ లేదు, కంప్లైంట్ కూడా నేనేం ఫైల్ చేయలేదు. బట్ సార్ దాన్ని చాలా స్ట్రాంగ్ గా తీసుకొని Vizag is the safest place for women అని చెప్పి చాలా స్ట్రాంగ్ గా ముందుకు తీసుకెళ్లారు అనమాట. అతని మార్నింగ్ 4:30కి డీటెయిల్స్ ఏం లేకపోయినా కూడా ఎలాగోలా తీసుకోవాలి అని చెప్పి అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు ఇక్కడికి. I'm very happy, sir supported me very well and I believe Vizag will be the safest place. And అతను మెంటల్ కండిషన్ అది ప్రాపర్ గా లేదని చెప్పి అతనితో మాట్లాడితే అర్థమవుతుంది. Is like corona medicine నేనే క్రియేట్ చేశాను అలాంటివన్నీ చెప్తున్నాడు అనమాట. అది ఎవిడెంట్ గా ఉంది అతను క్లియర్ గా లేదు అని. బట్ స్టిల్ అతను నాతో బిహేవ్ చేసింది అయితే ప్రాపర్ గా కాలేదు. సో సార్ దివాకర్ సార్ ఏమన్నారంటే వీల్ లైక్ మెంటల్ హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తాము, అతనికి ఏమైనా కూడా మేము ట్రీట్మెంట్ అది చూస్తామన్నారు. I'm happy that sir took this very well. He handled it very professionally. Maharanipeta police station కి, దివాకర్ సార్ కి, పి శ్రీనివాస్ సార్ కి, దిశ పోలీస్ స్టేషన్ సిపి సార్ కి, mainly to the CP sir who made this Vizag city safer. I'm very happy that the police stood beside me. Thank you so much.